నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం, ఎక్కడైనా ఏదైనా ఆఫర్లు అనేది షాపులలో ఇస్తారు. ఆ ఆఫర్ అని ఈ ఆఫర్ అని రకరకాల ఆఫర్లు. కానీ ఇప్పుడు మన రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు చాలా బంపర్ ఆఫర్ అనేది ప్రజల కోసం ఎప్పుడో తీసుకొచ్చారు, ఇప్పుడు పబ్లిక్ చేశారు అంతే. ఇక విషయానికి వస్తే RAJAHMUNDRY నగరంలో మీరు ఎక్కడ చూడండి, డ్రైనేజీ దాటి ఆక్రమణలు ఖచ్చితంగా పది నుంచి పదిహేను అడుగుల వరకు ఉంటుంది. కావాలంటే మీరే చూడండి, డ్రైనేజీ దాటి సుమారు పది నుంచి పదిహేను అడుగులు ఎలా వచ్చిందో. ఈ రోడ్డు రీసెంట్ గా షెల్టాన్ హోటల్ ఆపోజిట్ లో వంద అడుగుల రోడ్డుకి అనుసంధానం కోసం చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ రోడ్డు అనేది నిర్మాణం చేశారు. ఈ ర్యాంప్ చూడండి, సుమారు పదిహేను అడుగులు డ్రైనేజీ దాటి వచ్చింది. ఏ ఒక్క అధికారి కానీ నాయకుడు కానీ ఎందుకు ఇలా అనే పరిస్థితి ఇక్కడ లేదు. అంటే నగరపాలక సంస్థ వారే ఓపెన్ ఆఫర్ ఇచ్చారనేది ఇది మా మాట కాదండి, ప్రజల మాట. కావాలంటే మీరే చూడండి. ఒకవేళ పూట గడవని వాడు ఎవడైనా ఏదైనా ఒక బండి పెట్టుకుంటే అర్జెంట్ గా తీసేస్తారు, బోర్డు పెట్టుకుంటే తీసేస్తారు. కానీ ఇలాంటి బడాబాబుల ఆక్రమణలను ఎందుకు తొలగించలేరు, తొలగించే దమ్ము ఎందుకు లేదు వీళ్ళకి అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఇక్కడ మీరు గమనించినట్టయితే డ్రైనేజీ కూడా చాలా చక్కగా హైట్ గా వీళ్ళు నిర్మించడం జరిగింది. కాకపోతే పదిహేను అడుగుల నుంచి ఇరవై అడుగులు ముందుకి రోడ్డు వరకు కూడా ప్రభుత్వ స్థలాన్ని యథేచ్ఛగా ఆక్రమించారు. ఇది గతంలో కూడా మేము చూపించాం. కానీ ఈ అధికారులు ఇలాంటి వాటి జోలికి ఎందుకు పోవడం లేదు? RAJAHMUNDRYలో ఇది ఒకటే కాదండి, ప్రతి చోట ఇదే పరిస్థితి. దీనివల్ల డ్రైనేజీల పూడిక సరిగా తీయక రూరల్ ప్రాంతం అంతా కూడా ముంపు గురవుతుంది. ఒక అడుగు రెండు అడుగు ఇటు అనుకోవచ్చు, సుమారు పదిహేను నుండి ఇరవై అడుగులు రావడం అంటే మాటలు కాదుగా. అధికారులు ఇప్పుడు ఏం చేయబోతున్నారు అనేదే మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది అంటున్నారు ప్రజలు. టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు ఎప్పటికైనా కళ్ళు తెరవండి, ప్రజల అవస్థలు చూడండి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని గాని తక్కువ చేయాలని గాని మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.